హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వీడియో ఏంటంటే మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ వీడియో. మీకు ఇక్కడ కృష్ణయ్య కనిపించట్లేదు చూసారా? ఇది జనవరి మనకే పెద్ద పండుగ రోజునండి, అంటే సంక్రాంతి రోజున తీసిన వీడియో. ఇవాళ మన బుజ్జి తోటలో జరిగింది ఏంటంటే మనకి వర్షం వచ్చింది. వర్షం వచ్చిన వల్లనే నాకు వీడియో తీయటానికి అవ్వలేదు. అయితే నేను వీడియోలు వెతుకుతుంటే వెతుకుతుంటే నాకు ఈ వీడియో అయితే దొరికింది. అయితే ఈ వీడియో నేనైతే అప్లోడ్ చేయలేదండి, అంటే షార్ట్ వీడియోల కింద తీసుకున్న వీడియో. ఒకటో రెండో వీడియోలు అయితే అప్లోడ్ షార్ట్లో చేశాను, కానీ మీకు నేను ఫుల్ వీడియో పెట్టలేదు. అందుకే ఇవాళ ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను కదా. నాకు ఈ పువ్వులైతేనండి భలే పూస్తున్నాయండి. ఇవి నాకు తెలిసిన పేరైతేనండి మనకిది నాగపంచమి పువ్వులని అంటున్నారు. కానీ ఈ చెట్టు అండి పువ్వులు కోసిన ప్రతిసారి కొమ్మలు విరిగిపోతూ ఉంటుందండి. ఆ విరిగిన కొమ్మల్లా నేను గుచ్చుతూ ఉంటాను, ఎవరో ఒకరు వచ్చినప్పుడల్లా ఇస్తూ ఉంటాను. అయితే ఇంత పైకి పెరగటం ఎలా, ఇలా ఇరగటం ఎలా, నాకు చాలా ఇబ్బంది అయితే అనిపిస్తుంది. ఎన్ని కొమ్మలోనండి. అలానే మన తోటలోని పందిరి గులాబీ, ఇప్పుడు ఇది పువ్వులైతే పుయ్యట్లేదు కానండి, చాలా బాగా పూసేదండి. అయితే ఇప్పుడు చిగుర్లు వస్తున్నాయి, మనకి కూడా ఇక పూస్తుంది. పందిరి గులాబీలో చాలా రంగులు ఉన్నాయండి, మీరు ఎవరైనా వేసుకోకపోతే వేసుకోండి. అలానే మన తోటలో మల్బెరీ ఉంది కదండి, నాకు వీటిని కోస్తూ చాలా ఇష్టం, తినటం కూడా అంతే ఇష్టం అండి. చాలా కాయలైతే ఉన్నవి. ఈ మల్బెరీని ఎప్పటికప్పుడు మనం కోసుకుని లుడుక్కుని నోట్లో వేసేసుకోవటమే. నాకు ఇలా తింటేనే టేస్ట్గా ఉంటుందండి. సూపర్గా ఉన్నావు తల్లి, ఎంత బాగున్నావు కదా. నేను ఇంటికి వెళ్ళి లోపలికి ఇంటికి పట్టుకుని వెళ్ళి కిందకే తినటంలో టేస్ట్ అనిపించదండి. నేను ఇలా వెతుక్కుని వెతుక్కుని ఒక్కొక్క కాయ తింటూ ఉంటే అబ్బా ఏం నా స్వర్గం, మా తోటలోనే స్వర్గం ఉందంటే నమ్మరే మీరు. ఎంత బాగుంటాయండి ఈ కాయల్ని. మీరు కూడా ఈ కాయ చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుందండి. మా పార్థుకైతే ఇవి చాలా ఇష్టం. మా పార్థు కొన్ని రకాల పళ్ళు తినకానండి, ఇవైతేనండి భలే తింటాడండి. నాకు ఒక మొక్క తయారు చేసి ఈ అమ్మమ్మ మా ఇంటికాడ అపార్ట్మెంట్లో వేసుకుంటాను అని చెప్తున్నాడండి. కానీ ఇప్పుడు పార్థు కావ్య ఉన్నారు కాబట్టి నేను కోస్తున్నాను. ఇవండి మనం చాలా సులువుగా పెంచేయచ్చండి. చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుంది. తర్వాత ఇవి ఆకులు కట్ చేస్తే మనకి ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలు అయితే వస్తాయండి. పూత, కాయ, ఆకు అన్నీ ఒకేసారి వచ్చేస్తుంది. చూసారా, నల్లగా ఉన్నాయనుకోండి చక్కగా తియ్యగా ఉంటున్నాయి. అవే ఎర్రగా ఉంటే పుల్లగా ఉంటున్నాయి. మనకే ఇన్ని రకాలుగా ఉపయోగపడే చెట్టు ఇది కదా. నేనైతే దోసుడి పళ్ళు అయితే కోసేసానండి. మీకు ఎవరికైనా కావాలా అయితే మా తోటలోకి అయితే వచ్చేయండి. చూసారా, నేను పిల్లల పేరండి, నేనే తినేస్తున్నాను ఇక్కడ. సూపర్గా ఉందండి. మీరు కూడా మా తోటకి వచ్చేయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని కాయలు ఇస్తా. Super super. అదిగో చూసారా, ఎంత చిన్న చెట్టు ఎన్ని కాయలు కాసిందో. మనకి ఇవే కాదండి, మన తోటలో చూసారా ఆ చెట్టు మన పలావ్ ఆకు చెట్టు, తర్వాత అన్నపూర్ణ చెట్టు అని అంటున్నారండి. ఇదేమోనండి చీతజడ చెట్టు. అది మనకి బాగా బతుకమ్మ పండగలో బాగా అలంకరిస్తారండి. అవి మన తోటలో ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. నేను వాటిని అంటూ నేను ఎప్పుడూ వేరుపడిగా పెంచనండి. వాటికి అవే వస్తూ ఉంటాయి, అవే విత్తనాలు పడుతూ ఉంటాయి మన తోట. ఇవి చూసారా ఎన్ని మొక్కలండి నేను కొన్నాను. ఒక్క మొక్క కూడా మన తోటలో ఇప్పుడు లేవండి. మళ్ళీ కొత్తగా కొనవలసిందే. ఎంత పెద్ద పెద్ద చామంతులు మనకి ఇప్పుడు ఉంటే ఎంత బాగుండు కదండి. ఈ మొక్కల్ని నేను చాలా మొక్కలనైతే చేసేద్దును. అక్కడ కనిపిస్తుంది చూసారా ఓ తెల్ల చామంతి, అది ఒకటే ఉందండి. అదే నిన్న వీడియో అయితే నేను చేశాను. ఇక మనం ఇలాంటివన్నీ మనకి కొనవేయవలసిందేనండి. అలానే మన తోటలో కనకాంబరాలు, మన పందిరి చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా పాకి చక్కగా కాయలైతే కాస్తున్నాయండి. ఈ బంతులండి మనకి టంగ్ వైన్స్, మనకే 13 వైన్స్, అది పర్పుల్ వైన్స్, ఇవన్నీ కూడానండి మనకి ఇప్పుడు మనకి ఇదైతే పోయింది కానండి, రెండు కూడా ఉన్నాయి. కనకాంబరాలు అయితేనండి ఇప్పుడు మనం కటింగ్ చేశాక చాలా గుబురుగా వచ్చాయండి. చూసారా, మనకే లక్ష్మీ కమలాలు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయండి. ఇప్పుడు మనం తామర పెద్ద మనకి పెద్ద పెద్ద ఆకులు పైకి వచ్చే వేసాను కదండి, అప్పుడు లేవండి. చూసారా ఎంత చక్కగా మన తోటంతా కూడా ప్రశాంతంగా ఉందండి. మనం ఎప్పుడూ కూడానండి నేను ఛానల్ పెట్టడానికి కారణం కూడా ఇదేనండి, ఎప్పుడు ఎలా ఉంటుందో చూసుకోవటానికని. నేనైతేనండి ఈ పువ్వులన్నీ కూడా దేవుడికైతే కోసానండి. సంక్రాంతి రోజున కోసిన పువ్వులండి. మనకి ఇలా అప్పుడప్పుడు చూసుకోవటానికి ఉపయోగపడుతుంది కదా. చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో, అటు గులాబీలు, ఇటేమో మందారాలు, అటు మనకి చిలక ముక్కు పువ్వులు కూడా చాలా అలరించాయండి. అలానే తులసి, మనకి భగవంతుడికి చక్కగా తులసి దళం ఒకటి ఇస్తే చాలండి. ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయండి. ఉదయాన్నే మంచుతో తీసిన వీడియో అబ్బా ఏం అందం అనిపించిందండి. ఇవన్నీ కూడా షార్ట్ వీడియోలో నాకు ఎప్పుడు కనిపించలేదండి. ఎంత చక్కగా ఉందో చూడండి. అబ్బబ్బబ్బబ్బా ఏమి బాగుంది. అయితే ఇక్కడ మిస్ అయ్యిందల్లా మనకే ఇక్కడ బుద్ధుడి బొమ్మ, తర్వాత మన కన్నయ్య అండి. కన్నయ్య మన తోటకి చాలా అందం వచ్చాడు కదండి. ఇదిగోనండి అరటి మొక్కలు అయితే అంతంత ఉన్నాయి. ఎంత చక్కటి ఈ తోట మీ అందరికీ చూపిస్తున్నందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. నేరేడు అప్పటికి ఇంకా కాయలేదండి, ఇప్పుడు మనకి కాసి కాపు అయితే అయిపోయింది. ఇలా మనకి గుర్తు వచ్చినప్పుడల్లా చూడటానికి బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టానండి. ఇవాళ మీ అందరి మన్ననలు పొందింది. మీ అందరి కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు చెప్తున్నానండి. చిన్నగా స్టార్ట్ చేసిన ఇవాళ మా బుజ్జి తోట ఎంత పెద్దదైనందుకు నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకీ ఇవాళ వీడియో ఎందుకు చేయలేదో చెప్పమంటారా? వర్షం వచ్చింది అంతేనండి. వర్షం వచ్చి మన వీడియోని తీయకుండా చేసేసింది. ఉదయం నుంచి సాయంకాలం వరకు కురుస్తూనే ఉందండి. నేను ఊరుకుంటానా? నేనైతే ఇలా ప్లాన్ అయితే చేశాను. మా వారి ఫోన్లో కొన్ని వీడియోలు అయితే భద్రంగా ఉంటాయండి. ఆ వీడియోల్ని నేను వాయిస్ ఇచ్చి మీకైతే అందించాను. చూశారు కదా నా ఐడియా ఎలాగుంది, బాగుందా? అలానే మీ కామెంటు చెప్పడం మర్చిపోకండి కదండి. ఏ రోజుకి ఆ రోజు మన తోట మార్పులు చెందుతూ ఉంటుందండి. ఆ మార్పుల్లోనే ఇవి చూసారా మీకు ఇక్కడ ఇప్పుడు విగ్రహాలని చక్కగా వేరే కలర్లోకి మార్చాను. అబ్బా ఈ చూసారా బాగన్ విల్లా ఎంత బాగుందో. అప్పుడు కృష్ణయ్య లేడు కదండి, జాడీలు ఇక్కడైతే పెట్టాను. ఇప్పుడైతే కృష్ణయ్య వచ్చాడు కాబట్టి జాడీల్ని నేను వెనక భాగంలో అమర్చుకున్నాను. ఇలా ఎప్పటికప్పుడు మన తోట రూపులు రంగులు మారుస్తూ ఉంటుందండి. అలానే ఇప్పుడు బాగా రంగులైతే వేశాను. అప్పుడు రంగులు ఇలా ఉన్నాయి. ఈ గులాబీ చూడండి ఎంత బాగుందో. నాకు గులాబీలు అంటేనే పూయట్లేదండి, ఎప్పటికప్పుడు గులాబీలు అయితే డల్ అయిపోతున్నాయి. ఎంత బాగుంది కదా. మనీ గులాబీ మొక్కలు అయితే తెద్దామండి. కొన్ని మొక్కలను వేశాను, బాగున్నాయి. కానీ ఇంకా కొన్ని గులాబీలను అయితే తేవాలండి. నాకు కాశ్మీర్ గులాబీ అండి ఇది, ముళ్ళుండవో, గుమ్మానికి అటు ఇటు అమర్చుకుంటే చాలా బాగుంటుంది. చూశారు కదండి, నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇవన్నీ చూసి. మీ అందరికీ చూపిస్తుంటే మరింత సంతోషంగా ఉందండి.
మీరందరూ కూడా మొక్కలను పెంచుకోండి, 10 మందికి పంచటం నేర్పండి. మనం పెంచుదాం, 10 మందికి పంచేలా చేద్దాం. మనం వీటినన్నిటినీ కూడా చక్కగా చూసుకుని మురిసిపోదాం. మా దేవుడికి కావలసిన పువ్వులన్నీ నేనైతే ఇలా కోసుకున్నానండి. చూశారు కదా, ఎంత ఆనందం, ఎంత సంతోషం నాకైతే. మీ అందరూ నాకు తోడున్నందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. చూశారు కదా, ప్రతి ఒక్కరూ మొక్కలను పెంచుకోండి, చక్కగా మంచి ఫుడ్ని తినండి, పిల్లలకే మంచి ఆరోగ్యాన్ని మనం అందరం అందిద్దాం. ఇదేనండి ఇవాళ వీడియో. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే తెగ నచ్చేసిందండి. ఎందుకంటారా, ఇదంతా నేనే తీసానా, మా తోటలో ఎన్ని పువ్వులున్నాయా అనిపిస్తుందండి నాకు. చూశారు కదండి, ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ చిట్టు తల్లులు. లోకా సమస్త సుఖినో భవంతు.